నూజివీడు ప్రాంతానికి మీకున్న ప్రణాళికలు ఏంటి? ఇక్కడ మ్యాంగో రైతులు ఎక్కువగా ఉంటారు. ఈ ప్రాంతానికి మీకున్న ప్రత్యేకమైన ప్రణాళికలు ఏంటి? ఎంపీ అభ్యర్థి karumuri sunil kumar yadav గారితో ఉన్నాం. ఇప్పుడు మనం ఆయన మనసులోని భావాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విలేజ్లో ఉన్నాం, కంప్లీట్గా మనుషులు చుట్టుముట్టిన పరిస్థితిలో ఉన్నాం. ఒకసారి ఆయన అభిప్రాయాలను తెలుసుకుందాం.
కూర్చోమంటారా?
పర్వాలేదు, కూర్చోండి.
ముందుగా నూజివీడు ప్రాంతానికి మేకా ప్రతాప్ అప్పారావు గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ నిత్యం ప్రజల్లో ఉండే మనిషి. అలానే రేపు నేను గెలిచిన తర్వాత ఒక ఎంపీగా నూజివీడు ప్రాంతంలో మరి మామిడి రైతులు ఎక్కువ, ఒక కోల్డ్ స్టోరేజ్ వ్యవస్థ ఒకటి ఇంప్రూవ్ చేసి, అలానే రకరకాల పురుగు పట్టి కొంచెం దిగుబడి తగ్గుతుంది, దాని గురించి ఇంకా రీసెర్చ్ చేసి ఆ దిగుబడి పెరిగే విధంగా మరి కేంద్ర అగ్రికల్చర్ శాఖ నుంచి నేను చేయాల్సింది ఏం చేస్తాను, వాళ్ళు అడగాల్సింది అడిగి వాళ్ళ నిపుణులు నిపుణులు వచ్చి ఇక్కడ చేసే విధంగా, అలానే కోల్డ్ స్టోరేజీ వ్యవస్థ ఇంకా పటిష్టమైతే రైతులకి మంచి జరుగుతుంది కాబట్టి దాని మీద దృష్టి పెడదామని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఈ సంవత్సరం దిగుబడి తగ్గిన కారణం ప్రత్యేకించి మీకు కనబడుతూ ఉంది. పువ్వు రాలిపోవడం కానివ్వండి, దీనికి సంబంధించి భవిష్యత్తులో ఈ సమస్య రాకుండా రాబోయే ఐదేళ్లు మీరు ఎంపీగా ఉన్న కాలంలో దీని గురించి తీసుకునే ప్రత్యేకమైన శ్రద్ధ, సెంట్రల్ గవర్నమెంట్తో మీరు మాట్లాడే పరిస్థితులు అదొకసారి.
అదే నేను ఇప్పుడే చెప్పాను కాబట్టి ఆ పురుగు వల్ల కొంచెం వైరస్ వల్ల అట్ల వల్ల కొంచెం అది ప్రాబ్లం వచ్చి మరి ఇబ్బంది అయిన విషయం వాస్తవమే. రేపొద్దున్న నేను గెలిచిన తర్వాత తప్పకుండా నేను కేంద్ర నిపుణులతో, కేంద్ర అగ్రికల్చర్ శాఖతో మాట్లాడి ఇక్కడికి వచ్చి దాని గురించి రీసెర్చ్ చేసి మరి దానికి ఎలా మనం రైతులకి మంచి చేయగలుగుతాము, రైతులకి మరి ఎట్లా అడ్వైస్ ఇచ్చే విధంగా, అలానే ఇక్కడ రాష్ట్రంలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన ఇక్కడ రాష్ట్ర అగ్రికల్చర్ శాఖ కూడా అగ్రికల్చర్ శాఖ అగ్రికల్చర్ శాఖ కూడా వారి నుంచి కూడా మరి తీసుకుని, అలానే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చి ప్యాకింగ్ అయ్యి మళ్ళీ ఎక్స్పోర్ట్ అయ్యే విధంగా, రైతులకి మంచి దిగుబడి వచ్చే విధంగా, మంచి డబ్బులు వచ్చే విధంగా కూడా నేను దానికి ఎలా డిమాండ్ అండ్ సప్లై బట్టి మనం ఎట్లా చేయాలో దాని గురించి నేను తప్పకుండా నేను ఒక ప్రణాళికతో ముందుకెళ్తాను.
ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్.
రైతులందరితో కూర్చుని డిస్కస్ చేసి రైతుల సలహాలు సూచనల మేరకు నేను ముందుకెళ్తాను.